ఆ భాగములు చెప్తూ అంటాడు కదా, ఆయనను స్తుతించాలి, దేవునిని స్తుతించాలి, దేవునిని ఘనపరచాలి అంటున్నాడు. దేవుడు సన్నిధిలో ఎప్పుడైతే మనం స్తుతిస్తూ ఉంటామో దేవుడు నీ వెంట ఉంటానే ఉంటాడు. కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. అయినను దేవుని స్తుతించడం మానకూడదు. దేవునికి స్తోత్రం. పౌలు సీల కూడా వారు రక్తాలు కారుతూ ఉండగా, చేతులకు సంకెళ్ళు వేసి ఉండగా, కాళ్ళకు పండు వేసి ఉండగా, వారు ఖైదీలుగా చెరసాలలో వేస్తే వారు అర్ధరాత్రి వేళ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యాలు జరిగించే దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆ యొక్క ఓవరి చెరసాల పునాదులను అదిరేటట్టు చేశాడు. దేవునికి స్తోత్రం. అందరూ హల్లెలూయా. ఆయన పునాదులు అదిరితే అక్కడ అందరి బంధకాలు ఊడిపోయినాయి, చెరసాల తలుపులు తెరవబడ్డాయి. దేవుడు ఒక అద్భుతం చేశాడు. దేవుని స్తుతిస్తే ఏ కుటుంబంలో స్తుతిస్తారో ఆ కుటుంబానికి అద్భుతాలు, ఆశ్చర్యాలు జరుగుతూ ఉంటాయి, గొప్ప కార్యాలు జరుగుతూ ఉంటాయి, మేలులు చేస్తాడు దేవుడు. ఆయన తన బిడ్డలను ఆ స్థితిలోనే ఉంచడు. స్థితిగతులను మార్చే దేవుడు, ఉన్నత స్థితినిచ్చే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ దుఃఖాన్ని తీసివేసే దేవుడు, నీకున్న బాధను తొలగించే దేవుడు. నీవు ఏమైతే నలిగిపోతా ఉన్నావో, ఏమైతే బాధపడుతున్నావో, ఏమైతే హింసపడుతున్నావో, ఏమైతే అనేకమైన సమస్యల మధ్యలో కొట్టులాడుతూ ఉన్నావో, నీ స్థితిని మార్చేది ఆయనలో స్తుతి వల్లనే. దేవునికి స్తోత్రం.